పట్నం నరేందర్ రెడ్డి రిమాండ్ రిపోర్ట్లో కేటీఆర్ పేరును పోలీసులు చేర్చారు. అందులో కేటీఆరే మొత్తం కుట్రకు సూత్రధారి అన్న అర్థం వచ్చేలా ఆయన పేరును పెట్టిన వైనం చూసి రాత్రికి రాత్రి అరెస్టు చేస్తారు అన్న అనుమానం బీఆర్ఎస్ పెద్దలకు వచ్చింది. అందుకే బీఆర్ఎస్ కార్యకర్తలు కేటీఆర్ ఇంటి వద్దకు పెద్ద ఎత్తున వచ్చారు. నందినగర్లోని ఆయన ఇంటి వద్దకు అర్ధరాత్రి పూట దాదాపుగా 200 మంది వచ్చారు. కేటీఆర్ ను అరెస్ట్ చేయడానికి ఇప్పుడు గవర్నర్ పర్మిషన్ అవసరం లేదు. పబ్లిక్ సర్వెంట్ గా పనిచేస్తూ ఆయన అవినీతి చేసి ఉంటే దానికి తగ్గ ఆధారాలను గవర్నర్కు చూపించి అనుమతి పొందాలి. కానీ ఇలా బయట నేరాలు కుట్రలు చేస్తే గవర్నర్ అనుమతి అవసరం లేదు. ఇలాంటి అవకాశాన్ని రేవంత్ రెడ్డి వదులుకోరని, అరెస్ట్ చేయించేస్తారని బీఆర్ఎస్ నేతలు ఊహించారు. అందుకే కార్యకర్తల్ని కేటీఆర్ ఇంటి వద్ద మోహరించారు. అయితే పోలీసులు అసలు అలాంటి ప్రయత్నాలే చేయలేదు. కేటీఆర్ ఇంటి వైపు ఎవరూ రాలేదు. అయినప్పటికీ అరెస్టు ముప్పు పొంచి ఉందని కలెక్టర్పై దాడి వ్యవహారాన్ని ప్రభుత్వం, పోలీసులు, మొత్తం అధికార యంత్రాంగం చాలా సీరియస్గా తీసుకుందని స్పష్టత రావడంతో అరెస్టు ఖాయమని నమ్ముతున్నారు. అందుకే వీలైనంత వరకు దీన్ని రాజకీయ ఉద్రిక్తతలుగా మార్చేందుకు ప్రయత్నిస్తున్నారు. గతంలో కాంగ్రెస్ నేతల్ని ఇలా అరెస్ట్ చేసేవారు. ఇప్పుడు బీఆర్ఎస్ నేతలకు ఆ పరిస్థితి వస్తోంది.